నమస్తే. పిల్లలు ఎక్కువగా biscuits ఇష్టంగా తింటూ ఉంటారు. తల్లులు కూడా పిల్లలకి పాలల్లో ముంచుకొని తినడం, లేకపోతే ఏడ్చినప్పుడు ఏదో ఒక విధంగా biscuits ఎక్కువగా రకరకాల biscuits, cream biscuits అని రకరకాల biscuits కొనిస్తూ ఉంటారు. ఈ biscuits అన్నీ బాగా ప్రాసెస్ చేసిన పిండి, అంటే మైదా కానీ గోధుమలు కూడా బాగా ప్రాసెస్ చేసిన వాటితో తయారు చేస్తారు కాబట్టి దీంట్లో ఎటువంటి ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉండవు. biscuits చక్కెర, సోడియం, రకరకాల కలర్స్ వేసి ఈ బిస్కెట్స్ని తయారు చేస్తారు కాబట్టి వీటి వలన లాంగ్ రన్లో పిల్లల్లో కడుపులో నొప్పి ఇలాంటివి రావచ్చు. పెరిగే పిల్లలకి ఇలా biscuits ఎక్కువగా ఇవ్వడం వలన వాళ్ళు పెరుగుదలలో కూడా తేడాలు రావచ్చు. కాబట్టి పిల్లలు ఒకటి ఇస్తే ఇంకా కావాలని ఆ బిస్కెట్సే తింటూ ఉంటారు, దానికి అలవాటు పడిపోతారు. ఈ biscuits వల్ల ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉండవు, ఎటువంటి పోషకాలు కూడా అందవు. ఇలా శుద్ధి చేసిన పిండి పదార్థాలు తినడం వలన జీర్ణక్రియ అనేది మందగిస్తుంది. దాంతో పిల్లల పెరుగుదలలో ఎదుగుదలలో తేడాలు వస్తాయి. అంటే సరైన ఎదుగుదల ఉండదు. అంటే పోషక పదార్థం ఇస్తేనే కదా వాళ్ళు సరిగా ఎదిగేది. ఎక్కువగా బిస్కెట్సే రకరకాల కలర్స్ biscuits మాల్స్కి తీసుకెళ్ళినా మీరు ఎక్కడికి వెళ్ళినా అవే తీసుకుంటూ ఉంటారు. ఆరోగ్యకరమైన పదార్థాలు పెట్టడానికే తల్లులు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించాలి. ఇవి వట్టి పిండి పదార్థం కాబట్టి మలబద్ధకం కూడా వస్తుంది, పిల్లల్లో చెడు కొలెస్ట్రాల్ కూడా పెరిగిపోతుంది. అందువలన ఈ biscuits అనేది ఒక లిమిట్గా, ఒక పద్ధతిగా ఎప్పుడైనా వారంలో ఎప్పుడన్నా పెట్టేటట్టు మీరు శ్రద్ధ పెట్టుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఉంటే please subscribe, like, share and comment. Thank you.